పూర్వకాలంలో బలిచక్రవర్తి అనే రాక్షసరాజు తపస్సు చేసి అపారమైన శక్తిని సంపాదించాడు. దేవతలందరినీ జయించి తానే జగత్ అధిపతి అయ్యాడు. అహంకారం పెరిగిన క్రమంలో బలియజ్ఞం ప్రారంభించాడు. శక్తిని ప్రపంచానికి చాటేందుకు అదే సమయంలో విష్ణువు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో ప్రదర్శన చేశాడు. అదే VamanaAvatar. వామనుడు బలి యజ్ఞానికి వచ్చి 3 అడుగులు భూమి కోరాడు. అందరూ నవ్వారు, ఇంత చిన్న బ్రాహ్మణుడు ఏం చేస్తాడు అని. కానీ ఆ బలిరాజు ధర్మాన్ని గౌరవించి ఆయన అడిగిన త్రిపాది భూమిని ఇచ్చాడు. ఆ సమయంలో వామనుడు మహారూపం ధరించాడు. ఒక్క అడుగు భూమి పైభాగాన్ని, రెండో అడుగు ఆకాశాన్ని కప్పేశాడు. మూడో అడుగు వేసేందుకు స్థలం లేకపోయింది. విష్ణువు ప్రశ్నించాడు, మూడో అడుగు ఎక్కడ వెయ్యాలో చెప్పు బలి. బలి చిరునవ్వుతో మహాదేవా తల మడిచి ఇలా అన్నాడు, ప్రభు, నా తల మీద మూడో అడుగు వేసి నాకు మోక్షాన్ని ప్రసాదించండి. విష్ణువు సంతుష్టితో బలిని పాతాళంలో రాజుగా నియమించి అతని అహంకారం ఉన్న చోట భగవంతుడు.